దేవుడు తోడుంటే ఏం జరుగుతుంది? దేవుడు తోడుండాలంటే మనమేం చేయాలి? ఆ సంగతులు మనము తేటగా గ్రహించి ముందుకు సాగుదాం. మరి సమయంలో ఈ వీడియోను దయచేసి పూర్తిగా ఎండింగ్ వరకు చూడాలని ప్రేమతో మనం చేస్తున్నాం. అలా చూడడం ద్వారా ఆ సంగతులను మనం తేటగా గ్రహించగలుగుతాం. ప్రభుకు మహిమ, మనకు దీవెన. కాబట్టి మధ్యలోనే చూసి దాన్ని స్టాప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి, సత్యాన్ని గ్రహించండి, ప్రభును వెంబడించాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. మంచిది, మనము వాక్యములోనికి వెళ్ళిపోదాం. దేవుడు తోడుంటే జరిగే సంగతులు ఏవనగా, దేవుడు తోడుంటే అదిగో మనము వర్ధిల్లుతాము అనే సంగతులు దేవుని యొక్క గ్రంథంలో మనం చూస్తున్నాం. చూడండి, రెండవ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయంలో ఆ మాటలు మనం చూస్తాం. రెండవ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తున్నాం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడైయుండెను. కనుక దేవుడు తోడై ఉంటే మనిషి వర్ధిల్లుతాడు, దీవించబడతాడు అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. యోసేపు కూడా దేవుడు తోడయుండెను గనక అతడు ఆశీర్వదింపబడెను, అతడు ఉన్న ఇల్లు ఆశీర్వదింపబడెను అనే సంగతులు మరి ఆదికాండం 39వ అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తుంటాం. కనుక దేవుడు తోడై ఉంటే మనిషి ఆశీర్వదింపబడతాడు, వర్ధిల్లుతాడు. దేవుడు తోడుంటే ఏమీ తక్కువ కాదు అని ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తున్నాం. కనుక వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, దేవుడు తోడుంటే ఏమీ తక్కువ కాదు అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే, దేవుడు తోడై ఉండుట ద్వారా మనకున్న శ్రమలు ఇరుకుల నుంచి అతడు విడిపిస్తాడు అనే సంగతులను మనము చూస్తుంటున్నాం. చూడండి, ఆదికాండము 35వ అధ్యాయంలో ఆ మాట మనం చూస్తాం. ఆదికాండం 35వ అధ్యాయము 3వ వచనము కింది భాగాన్ని మనం చూద్దాం. మనము లేచి బేతేలుకు వెళదాము, నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడయున్న దేవుడు.
కనుక దేవుడు తోడుంటే రెండవదిగా మనకున్న శ్రమలు, మనకున్న ఇబ్బందులు, మనకున్న ఇరుకుల్లో దేవుడు తోడై ఉండి మరి ప్రొటెక్షన్, భద్రత కలిగిస్తాడు అనే సంగతులను ఇక్కడ మనం చూస్తుంటున్నాం. మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ మరి ఆయన కాపాడుతూ ఉంటాడు. మన శ్రమల్లో మనకు తోడై ఉంటాడనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. దేవుడు తోడుంటే వర్ధిల్లుతాము. దేవుడు తోడుంటే శ్రమల్లో నుండి విడిపింపబడతాము. దేవుడు తోడుంటే స్వస్థత కలుగుతుంది, స్వస్థత కలుగుతుంది అనే సంగతులు నిర్గమకాండము 23వ అధ్యాయము, నిర్గమకాండం 23వ అధ్యాయము 25వ వచనంలో మనం చూస్తున్నాం. నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నిర్గమ 15:26లో అంటున్నాడు. నేను నా ఆజ్ఞలను చక్కగా నువ్వు పాటించినట్లయితే ఇదిగో నేను నిన్ను స్వస్థపరచెదను, నేను స్వస్థపరచు యెహోవానని ప్రభు పలుకుతూ ఉంటున్నాడు. కనుక ప్రభు తోడుంటే వర్ధిల్లుతాము, ప్రభు తోడుంటే శ్రమల నుండి విడుదల, ప్రభు తోడుంటే మూడవదిగా స్వస్థత కలుగుతుంది అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుడు తోడుంటే మన ఆయుష్ కాలము కూడా పొడిగింపబడుతుందని యెషయా గ్రంథము 38వ అధ్యాయంలో ఆ మాటలు మనం చూస్తాం. చూడండి, యెషయా గ్రంథము 38వ అధ్యాయము 1 నుంచి 6వ వచనం వరకు మనం చూసినట్లయితే అక్కడ హిజ్కియా ఆయనకు మరణకరమైన రోగము సంభవించినప్పుడు హిజ్కియా ఇదిగో నీ ఇల్లును చక్కపెట్టుకోమని ప్రభు చెప్పినప్పుడు గోడ తట్టు తన కనులు ఎత్తుకొని, తండ్రి నీ సన్నిధిలో ఎలాగూ యథార్థత కలిగి నడుచుకుంటునో నువ్వు ఎరుగుదు కదా అని అతడు కన్నీటితో ప్రార్థన చేయగా దేవుడు అతని కన్నీటి ప్రార్థన ఆలకించి అతనికి 15 సంవత్సరముల ఆయుష్ను దేవుడు పొడిగించినట్లు మనం చూస్తున్నాం. కనుక దేవుడు మనకు తోడుంటే మన ఆయుష్ పొడిగింపబడుతుంది అనే సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. ఐదవదిగా మనం గమనించినట్లయితే దేవుడు మనకు తోడుంటే మనతో యుద్ధం చేసేవారు ఉన్నప్పటికీ శత్రు సమూహం మీద దేవుడు మనకు విజయమును అనుగ్రహిస్తాడని చెప్పి యిర్మీయా గ్రంథం 1:19లో మనం చూస్తున్నాం. వారు నీపైన యుద్ధము చేయుదురు కానీ నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి నీపైన వారు విజయము పొందలేరు, నీవే విజయం పొందుతావని అక్కడ మరి పలుకుతున్న మాట ప్రభు మాట యిర్మీయాతో మనం చూస్తుంటున్నాం.
మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము 43 నుంచి 50 వచనం వరకు కూడా మనం చూస్తుంటున్నాం. అక్కడ ఆరుమూల జానడు గోలియాతు వ్యక్తితో మరి దావీదు యుద్ధానికి వెళ్తున్నప్పుడు, ఈటెను కర్రను తీసుకుని నా మీదకి యుద్ధానికి వస్తున్నావు, నీకు నేను ఎలా కనబడుతున్నాను, నువ్వైతే రమ్ము, నీ యొక్క మాంసమును ఎలకలకు గబ్బిలములకు పారవేస్తానని చెప్పి చాలా వ్యంగ్యంగా అవమానకరంగా దావీదును గోలియాతు మాట్లాడిన విధానాన్ని అక్కడ మనం చూస్తాం. కానీ దావీదు అంటాడు, యుద్ధము యెహోవాదే అని చెప్పి ప్రభు మీద ఆధారపడి యుద్ధానికి వెళ్ళగా అదిగో ఆరుముల జానడు వ్యక్తిని బాలుడైన దావీదు ఓడించినట్లు మరి ప్రభు తోడు దావీదు పైన ఉన్నట్లు మనం చూస్తున్నాం. కనుక దేవుడు మనకు తోడుంటే మనం విజయ బాటలో సాగుతాము. అది ఎగ్జామ్లో కావచ్చు, ఇంకా ఏ పనిలో కావచ్చు, ఆయన మనకు తోడుంటే మనం చేసే పనిలో మనం సక్సెస్ అవుతామనే సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. ఆరోదిగా మనం గమనించినట్లయితే దేవుడు మనకు తోడుంటే సంతాన ఫలము కూడా కలుగుతుంది. ఏ వయసులో ఉన్నా దేవుడు అనుకుంటే తప్పకుండా సంతాన ఫలము కలుగుతుందని మనం చూస్తున్నాం. లూకా సువార్త 1వ అధ్యాయం 5 నుంచి 16వ వచనం వరకు మనం చూసినట్లయితే ఎలిజబెత్ జెకర్యాలు వారు బహు వృద్ధులైనప్పటికీ యాజక ధర్మములో దేవుని సన్నిధిలో యథార్థవంతులుగా, నిరపరాధులుగా, న్యాయవంతులుగా దేవుని సకల ఆజ్ఞల చొప్పున వారు నడుచుకున్నప్పుడు వారి ప్రార్థనలు ఆలకించి దేవుడు ఎలిజబెత్ ప్రార్థన ఆలకించి, జెకర్యా ప్రార్థన ఆలకించి వృద్ధాప్యములో వారికి సంతాన ఫలాన్ని అనుగ్రహించిన విధానాన్ని మనం చూస్తుంటున్నాం. కనుక దేవుడు తోడుంటే సంతాన ఫలము కూడా కలుగుతుంది అనే సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. ఫైనల్గా మనం చూసినట్లయితే దేవుడు మనకు తోడుంటే మన రాకపోకల యందు దేవుడు తన దూతలను కావలుంచి రక్షించునని కీర్తన గ్రంథం 34వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తున్నాం. తన యందు భయభక్తులు గల వారి చుట్టూ యెహోవా దూత కావలి ఉండి రక్షించును అనే మాట అక్కడ మనం చూస్తుంటున్నాం. కనుక దేవుడు తోడుంటే వర్ధిల్లుతాము, దేవుడు తోడుంటే శ్రమల నుండి విడుదల, దేవుడు తోడుంటే అది స్వస్థత, దేవుడు తోడుంటే ఆయుష్ పొడిగింపబడుతుంది, దేవుడు తోడుంటే అదిగో విజయము కలుగుతుంది, దేవుడు తోడుంటే సంతానం కలుగుతుంది, దేవుడు తోడుంటే భద్రత, ప్రొటెక్షను ఉంటుంది అనే సంగతులు మనం చూస్తాం. మరి దేవుడు తోడుండాలంటే మనమేం చేయాలి?
ఆ సంగతులు మనం గమనిద్దాం. చూడండి, దేవుడు తోడుండాలంటే దేవుణ్ణి మనము అడగాలి. అయా, నీ తోడు నాకు దయచేయమని మనం అడిగే వారంగా ఉండాలని దేవుని గ్రంథంలో మనం చూస్తున్నాం. చూడండి, మొదటి దినవృత్తాంత గ్రంథంలో 4వ అధ్యాయము 9, 10 వచనాల్లో మనం చూసినట్లయితే యబ్బేజు ప్రభు సన్నిధిలో మరి చేరి ప్రార్థిస్తున్నాడు. అయ్యా, నీ చేతు నాకు తోడుగా ఉండ దయచేయము, నన్ను దీవించుము, నన్ను ఆశీర్వదించుము, నా సరిహద్దులను విశాలపరచుము అని యబ్బేజు ప్రభును అడిగినప్పుడు దేవుడు అతను అడిగిన మనవిని మరి ఆలకించి దేవుడు అతనికి తోడై ఉండి అతని నిశ్చయంగా ఆశీర్వదించినట్లుగా, దేవుడు తోడునట్లుగా అక్కడ మనం చూస్తున్నాం. కనుక దేవుడు మనకు తోడు ఉండాలంటే దేవుణ్ణి మనం ప్రార్థించాలి. అయ్యా, నీ తోడు నాకు దయచేయమని అడిగినట్లయితే ప్రభు తప్పక మనకు తోడుంటాడని చూస్తుంటున్నాను. రెండవదిగా ఆయన మనకు తోడుండాలంటే నిర్గమకాండం 4వ అధ్యాయం 12వ వచనంలో ప్రకారంగా ఆయన మనతో చెప్పింది మనం చేసినప్పుడు దేవుడు తప్పక మనకు తోడుంటాడు. దేవుడు ఏదైతే చెప్తున్నాడో అది మనము చేయాలి. అది చేసినప్పుడు దేవుడు మనకు తోడుంటాడు. 6 దినములు కష్టపడి పనంతయు చేసి 7వ దినమున నా సన్నిధానములో గడుపుము, ఆరాధించుమని చెప్తున్నాడు ప్రభు. ఆయన సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని కీర్తన 84:10లో మనం చూస్తుంటున్నాం. కనుక ప్రభు సన్నిధిలో గడపాలి. 6 దినాలు కష్టపడి పనంతా చేసుకొని 7వ దినము ప్రభు సన్నిధిలో మనం గడిపే వారంగా ఉండాలి. మన అవసరాల కొరకు, మన అక్కర్ల కొరకు ప్రార్థించే వారంగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకు తోడుంటాడు. ఆయన చెప్పినవి ఇంకా అనేకమున్నాయి. ఆయన చెప్పింది తప్పకుండా మనం చేయాలి. చెప్తే ఆయన చెప్పింది చేసినట్లయితే తప్పక దేవుడు తోడుంటాడు అని సంగతులు చూస్తుంటున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే దేవునికి మనము ఇష్టంగా కనబడితే దేవుడు మనకు తోడుంటాడనే సంగతులు మనం చూస్తున్నాం. అపొస్తల కార్యములు 13వ అధ్యాయము 22లో మనం చూసినట్లయితే దావీదు విషయంలో ప్రభు పలుకుతున్న మాట, ఇదిగో యెష్షయి కుమారుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, నా ఉద్దేశములు నెరవేర్చగలవాడు. కనుక దేవుని ఉద్దేశాలు మనం నెరవేర్చే వారంగా ఉండాలి, ఆయనకి ఇష్టంగా ఉండాలి.
ఆయనకిష్టంగా ఉండాలంటే అదిగో భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, వారే నాకు ఇష్టులు అని అదే కీర్తన 16:3లో మనం చూస్తున్నాం. కనుక దేవుని యందు భయమును భక్తిని కలిగి ఉండటం ద్వారా ఆయన చెప్పింది చేసినప్పుడు ఆయనకిష్టంగా మనం మారిపోతాం. ఆయనకిష్టంగా మనం ఉన్నప్పుడు మన ఇష్టాన్ని మనం నెరవేర్చము, దేవుని ఇష్టాన్ని మనం నెరవేరుస్తాం. కాబట్టి తప్పకుండా అప్పుడు దేవుడు మనకు తోడుంటాడనే సంగతులు మూడవదిగా మనం చూస్తుంటున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే యథార్థవంతులకు ఆయన తోడుంటాడని అదే మరి కీర్తన గ్రంథం 84:10లో 11లో మనం చూస్తున్నాం. యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు, అనగా తోడుంటాడు అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి మన జీవితకాలం అంతట్లో యథార్థత కలిగి ఉండాలని మనం చూస్తుంటున్నాం. ఐదవదిగా మనం చూసినట్లయితే ప్రభుకు అయిష్టమైనది, విరోధమైనది మనలో నుండి తీసివేస్తే దేవుడు మనకు తోడు ఉంటాడని చెప్పి యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 12లో మనం చూస్తున్నాం. అక్కడ మరి అబద్ధమును దొంగతనమును ప్రభుకు అయిష్టమైనది ఉన్నది కాబట్టి వాటిని మీరు తీసివేసిన ఎడల నేను మీకు తోడై ఉంటాను, లేకుంటే నేను తోడు ఉండను అంటున్నాడు. కనుక ప్రభుకు అయిష్టమైనది దొంగతనము, అబద్ధము, ఇంకెన్నో ఉన్నాయి. అవన్నిటినీ మన హృదయంలో నుంచి మనం తీసివేసినప్పుడు దేవుడు మనకు తోడుంటాడు. దేవుడు తోడుంటే వర్ధిల్లుతాము. దేవుడు తోడుంటే శ్రమల నుండి విడుదల, దేవుడు తోడుంటే స్వస్థత, దేవుడు తోడుంటే ఆయుష్ పెరుగుతుంది, దేవుడు తోడుంటే విజయము, దేవుడు తోడుంటే సంతాన ఫలం, దేవుడు తోడుంటే భద్రత, ప్రొటెక్షన్. దేవుడు తోడుండాలంటే అదిగో ఆయనను అడగాలి, ఆయన సహాయాన్ని మనం తీసుకోవాలి. అయ్యా నీ తోడు నాకు దయచేయమని అడగాలి. ఆయన చెప్పినట్లు మనం చేయాలి, ఆయనకి ఇష్టానుసారంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. ఆయనకు అయిష్టమైనవి మన నుండి తీసి వేసుకోవాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు తోడు ఉంటాడు. ప్రార్థన. జీవం కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాక్యమైన నీ బిడ్డల్లో మీ తోడును ఉంచమని అడుగుతున్నాం. ఇంకా ఎవరైనా మీకు అయిష్టంగా ఉంటే ఇక నుంచి అయినా ఇష్టంగా ఉండినట్లు కార్యం చేయండి. మీ ఇష్టాన్ని నెరవేర్చేవారుగా ఉంచండి. మీ ఉద్దేశాలు నెరవేర్చేవారుగా ఉంచండి. యథార్థత దయచేయండి. మిమ్మును అడుగునట్లు వారి అక్కర్లకు, వారి అవసరాలకు మిమ్మల్ని అడిగి వారు పొందుకోవటానికి సహాయం చెప్పి మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you అండి. God bless you.